హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో fish fry అండి, జిలేబీ చేపల ఫ్రై. చూడండి, చాలా క్రిస్పీ ఫిష్ ఫ్రై అండి. ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. బొంబాయి స్పెషల్ అండి ఇది. చూడండి, వీటిని తిలేపియా ఫిష్ అంటారు. చక్కగా స్కిన్లెస్ ఫిష్ ఫ్రై అండి. ఇలాగా జిలేబీ చేపలను తీసుకొని శుభ్రంగా స్కిన్ తీసేసుకొని ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఫిష్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కట్స్ పెట్టుకొని చేప ముక్కలన్నింటినీ వేసుకొని ముందుగా కొద్దిగా పసుపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందామండి. స్పైస్ ఎక్కువగా కావాలంటే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా తరిగిన కరివేపాకు అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. వేసుకొని ఇవంతా బాగా కలిపి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా ముక్కలకి కలిపి పక్కన ఉంచుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఈ విధంగా ప్రతి ఒక్క ముక్కకి బాగా మసాలా పట్టేంత వరకు బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసుకుందాము. ఈలోపు మనము క్రిస్పీనెస్ కోసము ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఎక్కువ ముళ్ళు లేని ఫిష్ అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా బాగా మసాలాలు బాగా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేడి చేసుకుందాము. ముందుగా అయితే ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు గోధుమ పిండి అండి, దీనిలో మైదా వాడాల్సిన అవసరం లేదు. గోధుమ పిండి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి తీసుకుందాము. ఇది ఉప్మా రవ్వ అండి, సూజీ. కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం అంత గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. ఇలా వేసుకొని ఈ పౌడర్ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఏదైతే మనం మసాలా పెట్టి ఫిష్ పక్కన పెట్టుకున్నాము. ఆ ఫిష్ని ఒకటి ఒకటిగా తీసుకొని ఈ పౌడర్లో అటు ఇటు డిప్ చేసుకొని చూడండి, చూపించిన విధంగా ఈ పౌడర్ అంతా పట్టేలాగా. ఇది క్రిస్పీనెస్ కోసం అండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే మసాలా పౌడర్ అండి ఇది. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఫిష్ తయారవుతుందండి. చూడండి, ఈ విధంగా ఈ పౌడర్ అంతా ఫిష్కి అప్లై చేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, నూనె కొద్దిగా వేస్తే సరిపోద్ది. ముక్కలన్నిటికీ ఈ విధంగా బాగా పౌడర్ పట్టించి, ఇది డీప్ ఫ్రై చేసుకునే ముందే ఈ పౌడర్ని పట్టించాలండి, ముందుగా పట్టించుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఒకటి ఒకటిగా ఫిష్ అంతా వేసేసుకొని అటు ఇటు కాలేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాలిపోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాం. చూడండి, చక్కగా క్రిస్పీగా తిలిపియా ఫిష్ రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా పప్పుచారులోకి కమ్మని టేస్ట్తో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ యమ్మీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. క్రిస్పీ ఫిష్ ఫ్రై ఈజీగా చక్కగా ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు. సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ దేనిలోకైనా ఈ విధంగా సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి తిలిపియా ఫిష్ ఫ్రై. ముళ్ళు ఎక్కువ ఉండవు. ఇలా చేసుకొని చక్కగా తినేయచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, చక్కగా చాలా క్రిస్పీగా తయారైందండి. చూడండి, ఇలా చేసుకుంటే సింపుల్గా ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో tasty yummy crispy fish fry అండి, తిలిపియా ఫిష్ ఫ్రై. సింపుల్ ప్రాసెస్తో చక్కగా చిటికలో చేసేసుకోవచ్చండి.